Venkatesh గారు మీరా?
మా సినిమా ఇంత పెద్ద బ్లాక్ బస్టర్ అయింది కదా, ఆ ఇంటర్వ్యూ ఏదో మీ ఇంటికి వచ్చి మేము చేయొచ్చు కదా. మీకు స్ట్రెస్ ఇవ్వకుండా మీ ఇంటికి వచ్చి మేము ఇంటర్వ్యూ తీసుకోకూడదా?
వెంకటేష్ గారు మా ఇంటికి.
మహిళా జాతికి మీరు ఒక ఆదర్శం, గురు జాతికి మీరు ఒక అంకుశం.
సో హార్టీ కంగ్రాచులేషన్స్ అండి మీ అందరికీ.
Thank you. First of all Telugu ప్రేక్షకులందరికీ ఇంత పెద్ద సక్సెస్ ఇచ్చారు మాకు.
బా లవ్ you బా, ఓ సారీ బా.
మా నాన్న ఇట్ట ఒక స్టెప్ పెట్టి నాజూగ్గా ఇట్ట పోజెట్టి.
పాస్వర్డ్ అది మీ ఆవిడికి తెలుసా?
ఓపెన్ గా
రాజా తెలియదు, ఇప్పటి వరకు తెలియదు.
మీకు తెలియదా పాస్వర్డ్?
ఫోన్ ఇలా ఇవ్వు అంటారు. చెప్పండి మీను, ఆ లవ్ స్టోరీస్ ఏంటి?
నో, డెఫినెట్ గా ఒక కన్ఫెషన్ ఉంది.
అవునా?
సో
మీ టీచర్ గారి గురించి చెప్పరాను.
ఎవరి గురించి చెప్పమంటారు? మీ గురించి చెప్పమంటారా?
అరే నేను టీచర్. చాలా సంతోషం. ఇంకా మీరు బయలుదేరితే కొంచెం కిచెన్ అది క్లీన్ చేసుకుంటాను.
ఎక్కడికి బయలుదేరింది? నేను మురుకులు సొన్నలు పెడితే వెళ్ళటమేనా?
రాక రాక వచ్చాం, మీ ఇంట్లో రెండు చీరలు పెట్టరేంటి?
బాయ్. అయినా ఇంట్లోనే ఇంటర్వ్యూ పెట్టుకోవడం నాది బుద్ధి తక్కువ.
కొరికెత్తున్నారు.
చేశాను కాబట్టి ఇప్పుడు మైక్ ఇవ్వాలంటే భయం వేస్తుంది నాకు, ఏం మాట్లాడతాడో అని. రేవంత్ కొరికేస్తావా? చెప్పు. కంగ్రాచులేషన్స్ రేవంత్.
అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? ఎంత బాగా ఎంకరేజ్ చేసినందుకు thank you so much. మీరు అందరూ వెళ్ళి థియేటర్స్కి వెళ్ళి ఇంత బాగా ఎంజాయ్ చేసినందుకు thank you so much. అలాగే ఏంటంగ్ అలాగే నాలాగా ఓటీటీస్ చూసి ఎవరు పాడవద్దు, ఎవరు అలా నాలాగా తిట్టద్దు. ఒక మెసేజ్ ఇవ్వడం కోసం ఇలా చేసాం అంతే. దానివల్ల మీరు ఇలా అవుతుందని మేము ఎప్పుడు అనుకోలేదు. Sorry, thank you this opportunity.
మేమందరం ఫుల్ ఎంటర్టైనింగ్గానే తీసుకున్నాము. You don't need to feel sorry, but you are very responsible. మరి ఒక్కసారి వెంకటేష్ గారు ఇక్కడ ఎదురుగా ఉన్నారు కదా, అనిల్ గారి గురించి.
అనిల్ సార్ నాకు ఇంత మంచి ఛాన్స్ ఇచ్చారు కదా, ఆయనకి నేను ఎప్పుడు కొరికి కొలిగేత నేను కొలిగేత. నాకు ఎంత మంచి ఛాన్స్ ఇచ్చారు అనిల్ సార్, నాకు ఎంత మంచి అవకాశం ఇచ్చినందుకు ఏం చెప్పాలో అర్థం అవ్వట్లేదు నాకు. అనిల్ సార్ నాకు ఎప్పుడు ఇంట్లో వాళ్ళలాగా సెట్లో ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు నాతో బాగా ఎంటర్టైన్ చేసి నన్ను అందరితో బాగా ఎంటర్టైన్ అవ్వాను. అనిల్ సార్ అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, బాగా.
Super super, thank you, thank you Revanth, thank you so much. ఇంకా నీకేమైనా కాంప్లిమెంట్స్ వచ్చాయా?
లేదు.
అయ్యో, ఇంతమంది ఇంత కాంప్లిమెంట్స్ ఇస్తున్నారు కదా, అక్కడ వీడియోలో చూసావు కదా, సో మేము మళ్ళీ మళ్ళీ చూస్తాము, ఎంజాయ్ చేస్తాం. Thank you, thank you so much. కూర్చో. Yes sir.
నమస్కారం. అంటే కొన్నిసార్లు you loss of words అంటే this the time I'm జనరల్గానే నేను చాలా తక్కువ మాట్లాడతాను. And but this success, it's one of the most happiest moment in my career. ఎందుకంటే the belief I had that you just keep working hard and you get something what you deserve, nothing more and nothing less. It showed again that this is not only our success, but it's because of the energy and the love and affection of the whole Telugu cinema audience, Telugu lovers, fans and audience. This is because you've manifested this success. I can clearly feel, I believe, and I know for sure this is your success, and we are just a small part of this celebration. Because it's only when మీరు కోరుకుంటేనే ఆ ఎనర్జీ వస్తుంది. And I could feel that energy right from day one. Anil script చెప్పినప్పటి నుంచే I got that feeling that the audience and the family audience are waiting for something spectacular, for something outstanding. And with all your positive vibes and with all your energy, ఈరోజు మేము ఈ సినిమా తీసాం. అండ్ సంక్రాంతికి వస్తున్నామని చెప్పాం. అండ్ మీరు సంక్రాంతికి ఇలా వచ్చి ఈ సినిమాని ఇంత సూపర్ డూపర్ హిట్ చేసినందుకు నిజంగా మనస్ఫూర్తిగా చాలా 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 thanks. And as usual, <laughs> I'm very bad at thanking everybody, but I really thank the whole unit and my fellow co-actors and all the technicians and the wonderful writing team and my director Anil and my producers Sirish and Dil. And <laughs> I love you, ma. Thanks, ma. నాకు టైమింగ్ అంతా స్క్రీన్లో వస్తుందమ్మా, అక్కడ వస్తుంది. ఈ మైక్ పట్టుకోమంటేనే నాకు కొంచెం ఇదిగా ఉంటుంది. మీరెవరో ఒక్కరు టక్కనేదో అడిగితే ఏదో మాట్లాడతాను, లేకపోతే ఏనని ఎవరో ఒకరు నాకు ఏంటమ్మా
F4 sir.
4? F10 కూడా వస్తుందమ్మా. ఇదిగా 4 4 10లు సంక్రాంతి అవి వస్తానే ఉంటాయి. ఎందుకు వస్తానే ఉంటాం కదా, ఇస్తూ ఉంటాం. అంటే మీరు ఇలా ప్రేమతో అడిగితే అనిల్ తీస్తానే ఉంటాడు, మేము వస్తానే ఉంటాం.
Sir
బట్ అవునమ్మా, ఓకే, అంతొద్దులే అమ్మా, ఓకే అంతొద్దు. ఘర్షణలు అంటే అవన్నీ 6 ప్యాక్లు రావాలమ్మా, కష్టం ఇప్పుడు. వద్దు ఈసారి వద్దు. ఈసారి తొడలు చూపెట్టాను కదా, అందరూ 6 ప్యాక్ నాకు ఇక్కడ ఉంటుంది, ఇక్కడ ఉంటుంది 6 ప్యాక్. ఓకే ఏంటమ్మా
సంక్రాంతి అల్లుడు,
దాన్నే డిసిప్లిన్ అంటారు. ఎవరో ఒకటి అడగండి, నలుగురు అడిగితే ఎట్టమ్మా. ఏది
సంక్రాంతి అల్లుడు అంట సార్.
నేనా? ఓకే మా అల్లుడు, ఓకే
యాక్చువల్లీ ఒక కొత్త టైటిల్ ఇచ్చారు సార్, సంక్రాంతికి మళ్ళీ వస్తున్నామంట దీని తర్వాత.
ఓకే వచ్చేస్తాం, ఓకే వచ్చేస్తాం, okay okay.
ఇంకా
Anyhow thank you so much. ఇప్పుడే కాదమ్మా, ఇప్పుడే కాదమ్మా, టైం ఎంతైంది? చూడు అందరూ సైలెంట్గా ఆకలేస్తుంది ఆకలేస్తుంది అంటున్నారు అక్కడి నుంచి అందరూ. Okay, so anyhow it's wonderful moment. I'm really really very happy and I thank the media for encouraging the film and giving such positive reviews, and also everybody in the film industry మనస్ఫూర్తిగా అందరూ ఫోన్ చేసి they really love the film. And ప్రతి ఎక్కడ ఆనందంగా ఉందంటే ప్రతి ఒక్కరు వాళ్ళ ఫ్యామిలీతో వెళ్ళి చూశారు, ఒకరో ఇద్దరు కాదు, అంది 10 మంది 10 మంది వెళ్తున్నారు. Very happy for that. And I thank my brother పెద్దోడు Mahesh for tweeting. I mean, I love the film, so I'm really happy. And thank you all for coming and thank you so much. Dance వేస్తాం అమ్మా, అన్నీ వేస్తాం.
Thank you sir. సినిమాలో.